కూటమి నేతలు ప్రజల ముందుకు వెళ్లేందుకు అటల్ మోదీ యాత్ర ఎంతో దోహదపడిందని బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ అన్నారు. అటల్ మోదీ సుపరిపాలన యాత్ర రాష్ట్ర వ్యాప్తంగా విజయవంతంగా కొనసాగిందని, అన్ని ప్రాంతాల్లో ప్రజల నుంచి సానుకూల స్పందన లభించిందన్నారు. ఈ యాత్ర ద్వారా కేంద్ర ప్రభుత్వ పాలన విధానాలు, సంక్షేమ పథకాలు ప్రజలకు స్పష్టంగా చేరాయన్నారు. యాత్ర సందర్భంగా గ్రామాలు, పట్టణాల్లో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ సమస్యలు, అభిప్రాయాలను కూటమి నేతలతో పంచుకున్నారని తెలిపారు. అటల్ బిహారీ వాజ్పేయి ఆశయాలు, ప్రధాని నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం సాధిస్తున్న అభివృద్ధి ప్రజల్లో విశ్వాసాన్ని పెంచిందన్నారు.
మేము చేస్తా ఉంటాం, కొన్ని కార్యక్రమాలు వాళ్ళు చేస్తారు, ఆ విధంగా కలుపుకొని వెళ్ళాలి అనే ఒక ఆలోచన ఏదైతే ఉందో ఆలోచనని స్వీకరించి ఆ విధంగా ప్రోత్సహించి ఒక ఏదైతే కూటమి సంబంధించిన ఐక్యత కూడా చాటడానికి ఈ కార్యక్రమం ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. అలాగే అంటే ప్రతిపక్షాలు కూడా మన రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఉన్న ఈ కార్యక్రమాల్ని సంబంధించిన కాకుండా ఆయన కోటి సంతకాలకు సంబంధించిన అనేక రకాల విషయాలతో పక్కదారి పట్టి చెప్పుకో ప్రయత్నం కూడా రాష్ట్రంలో నడుస్తుంది. కనుక పచ్చగా ఉంటే కొందరు ఊరుకోలేరు, ఆ విధమైన పరిస్థితి కూడా ఉంది. కానీ ఈ యాత్ర ద్వారా ఒక సమైక్య స్ఫూర్తి రగిల్చడం తప్పనిసరిగా కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, వాటిని కూడా సరిదిద్దుకుని ముందుకెళ్తాం. ఆ విధంగా వెళ్ళడానికి కూడా మాకు యాత్ర దోహదపడిందని మీకు తెలియజేస్తున్నాను. అందరు రేపు ఈ యొక్క యాత్రకి ఒక అద్భుతమైన ముగింపులా మన యొక్క అమరావతిలో అమరావతిలో అనేక రకాల నిర్మాణాలు జరుగుతున్నాయి. కానీ ఎవరి విగ్రహం కూడా అమరావతిలో లేదు. అమరావతిలో వచ్చే మొట్టమొదటి విగ్రహం అది కూడా అటల్ బిహారీ వాజ్పేయి గారిది రావటం, దాంట్లో ముఖ్యమంత్రి గారి చొరవ, ఆయన తీసుకున్న ఏదైతే ఈ యొక్క నిర్ణయం సో అద్భుతమైంది. ఆ విధంగా ఆయన అటల్ స్మృతివనం అని చెప్పి ఒక మూడు ఎకరాల స్థలాన్ని కేటాయించడం, దాంట్లో ఒక అద్భుతమైన విగ్రహాన్ని సుమారు పదమూడు అడుగుల అటల్జీ యొక్క విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంతో పాటు.
రీజనల్ రింగ్ రోడ్డు పేరుతో తెలంగాణలో పేద రైతుల భూములని లక్ష్యంగా